శ్రీ గురుభ్యో నమః. నేడు మనం వృషభరాశి గురించి తెలుసుకుందాం. వృషభరాశిలో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది శని భగవానుడి గురించి. మార్చి 30, 2025లో శని భగవానుడు కుంభరాశిలో 10వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈయన లాభస్థానంలో సంచారం చేయబోతున్నారు. అద్భుతమైన ఫలితాలు కూడా ఇవ్వబోతున్నాడు. వృషభరాశి వారికి శని భగవానుడు యోగకారకుడని చెప్పాలి. 9, 10 స్థానాలకు అధిపతి ఆయన ఇప్పుడు 11వ స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. కాబట్టి మంచి అనుకూలమైన ఫలితాలు ఇస్తారు. ఇక ఆర్థికంగా కూడా వీరికి చాలా బాగుంటుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఎందుకంటే 9, 10 స్థానాలలో అధిపతి అయిన 11వ స్థానంలో ఉంటూ 10వ స్థానంలో ధనుస్సు రాశిపై దృష్టి ఉంచుతారు. వీరికి చాలా సడన్గా జాబ్లో ప్రమోషన్ రావడం కూడా జరుగుతాయి. ఇక గవర్నమెంట్ జాబ్ రావాల్సిన అవకాశం కూడా వీరికి ఎక్కువగానే కనిపిస్తుంది. అంతేకాదు ఆధ్యాత్మిక విషయాల్లో కూడా చాలా బాగుంటుంది. 11వ స్థానంలో శని భగవానుడు సంచరిస్తే రాజకీయ నాయకులకు కూడా బాగుంటుంది. ఇక వీరు సొసైటీలో ఏ పరంగా అయినా మంచి గుర్తింపు వస్తుంది. వృషభరాశి వారికి మే 15, 2025 వరకు గురువు ఆయన జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఆ తరువాత మిథున రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక్కడ మిథునం అన్నది వృషభరాశి వారికి 2వ స్థానంలో ఉంది కాబట్టి మంచి ధనాదాయం ఉంటుంది. కొన్ని సందర్భాలలో వారసత్వ ఆస్తులు కూడా రాబోతున్నాయి. ఇక వ్యాపార విషయం చూసుకుంటే మంచి లాభాలు వస్తాయి. తరువాత అక్టోబర్ 18, 2005 గురువు కర్కట రాశిలో సంచారం చేయబోతున్నాడు. ఈ స్థానంలో గురువు ఉన్నప్పుడు పట్టుదలగా దేనికైనా సాధిస్తారు. కాబట్టి మొత్తంగా గురువు గారు సంచారం కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. ఇక శని గురువు సంచారం వలన ఆర్థికంగా చాలా బాగుంటుంది. మే 18 వరకు రాహు కూడా అనుకూలంగా ఉంటాడు. ఇక ఆ తరువాత విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. గతంలో ఉన్న రుణాలు తీరుస్తారు. ఇక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఏదైనా స్థలం, బంగారం, గృహం తీసుకోవడం లాంటివి కూడా జరుగుతాయి. ఇక కళాకారులు ఎవరైతే ఉంటుందో వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. వడ్రంగి, తాపీ పని వారికి కూడా బాగుంటుంది. మీడియా, మార్కెటింగ్ రంగాల్లో ఉన్న వారికి బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆరోగ్య సమస్యలు అయితే అంత ఎక్కువగా ఉండవు. అక్టోబర్ 15 తరువాత ఆరోగ్య సంబంధ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తలు అవసరం. వృషభ రాశి వారికి శారీరక సమస్యల కంటే మానసిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. వివాహమైన తరువాత వారికి సంతానం లేకపోతే సంతానం కలుగుతుంది. అలాగే సంతానం వలన కూడా వీళ్ళకి ఆనందం ఎక్కువగానే దొరుకుతుంది. ఇక ప్రేమ వ్యవహారంలో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. విద్యార్థులు వాళ్ళు చదివే విధానం మారుతుంది. వీళ్ళు మంచిగా కాన్సన్ట్రేషన్గా చదివి మంచి మార్క్స్ తెచ్చుకుని గుర్తింపు తెచ్చుకుంటారు. సో శ్రద్ధగా చదువుకోవాలి. విద్యార్థులు మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఫోకస్గా చదివితే మాత్రమే మంచి ఫలితాలు వస్తాయి. ఇక జాబ్ విషయంలో అయితే కొంత దూర ప్రాంతాలకు బదిలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది నిరుద్యోగులకు కూడా దూర ప్రాంతాల్లో ఉద్యోగం రావడం జరుగుతుంది. ఆధ్యాత్మిక విషయాల్లో మంచిగా ఉంటారు. ఇక పుణ్యక్షేత్రాల సందర్శన ఉంటుంది. సొసైటీలో మంచి గుర్తింపు ఉన్న వ్యక్తులతో నూతన పరిచయాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. దూరపు బంధువుల్ని, చిన్ననాటి స్నేహితులను కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్న కలలు, కోరుకున్న కోరికలు నెరవేరే అవకాశాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తుంటే. Thanks for watching.